హాయ్ అన్న, ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ ముగిసినాయి ఆల్రెడీ.
హాయ్ బ్రో.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
100కి 200% మనకి కూటమి వచ్చేదానికి ఎక్కువ అవకాశం ఉందండి.
చంద్రబాబు నాయుడు గారు.
120+ సీట్స్ వస్తాయి. 110 to 120 వస్తాయి.
మరి చంద్రబాబు నాయుడు గారు 160 సీట్లు వస్తాయి, ఎంపీలు 20 వస్తాయి అంటున్నారు కదా మరి.
అంత ధీమాగా లేకపోయినా కూడా పోటాపోటీ ఉంది. ఎలక్షన్స్ పోటాపోటీగానే జరిగాయి.
ఉమ్,
ఎక్కువ గొడవలు లేకపోయినా కొంచెం ప్రశాంతంగానే జరిగింది పోలింగ్.
ఉమ్,
విత్ ఈసీ బాగా వర్క్ చేసింది ఈసారి.
ఉమ్,
ఎటువంటి గొడవలు అక్కడక్కడ జరిగినా కూడా తాడిపత్రిలో అక్కడెక్కడో వైసీపీ ఎమ్మెల్యేని ఒక ఓటర్ కొట్టినా కూడా చిన్న ఇష్యూస్ అయినాయి.
ఉమ్, ఉమ్,
అప్పటికి కూడా ఈసీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం ఈసారి పర్ఫెక్ట్గా ఈసీని మెచ్చుకోవచ్చు.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు నిన్న ఐప్యాక్ వాళ్ళతో మీటింగ్లో జగన్ గారు 151 స్థానాలు మళ్ళీ వస్తున్నాయని అన్నారు.
పర్ఫెక్ట్గా ఎలక్షన్స్ చేసింది.
మరి వాళ్ళ మాటల్ని ఏ విధంగా చూస్తారు?
అంటే ఇప్పుడు ఏంటంటే ఒక ధీమా ముందుగానే ఒక పాజిటివ్గా చెప్తే జనాల్లో ఆల్రెడీ అయిపోయింది.
ఉమ్, ఉమ్,
వాళ్ళ క్యాడర్కి కొంచెం ధైర్యంగా ఉండిద్ది అనే ధైర్యంతో ఒక నాయకుడే మళ్ళీ డీలా పడితే బాగోదని అప్పుడు ఎనర్జీ వచ్చేదానికి అట్లా చెప్పుండొచ్చేమో.
ఉమ్,
కానీ 150 కాదండి, ఒక 60 నుంచి 70 సీట్లు వస్తాయి వైసీపీ.
ఉమ్. అంటే ఓటమి భయంతోనే రాష్ట్రంలో అల్లర్లు సృష్టిస్తున్నాడు అని చంద్రబాబు నాయుడు గారిని వైసీపీ వాళ్ళు అంటారు.
చంద్రబాబు నాయుడు గారు అల్లరి సృష్టించే కేటగిరీ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సామాన్యుడు గొంతెత్తి మాట్లాడగలే స్వాతంత్రం ఇచ్చిన వాడు చంద్రబాబు నాయుడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఉన్న లాస్ట్ 5 years మీరు చూస్తే ఎవరైనా ఒక ప్రభుత్వం గురించి వ్యతిరేకతతో మాట్లాడితే వాడి పరిస్థితి ఏమవుతుంది అనేది మీరు ఒకసారి గమనించండి.
ఉమ్, ఉమ్.
దానికి మనకి ఇంకా మీకే వదిలేస్తున్నాను, మీరు చూసుంటారు.
అంటే
ఒక డాక్టర్ గారు కానీ ఒక పిల్లోడు కానీ
కుప్పంలో చంద్రబాబు నాయుడు గారికి ఎంత మెజారిటీ వస్తుంది?
ఒక 25,000 to 30,000 majority రావచ్చు.
లోకేష్ గారికి మంగళగిరిలో?
ఒక 30,000 to 40,000 వస్తుంది సార్.
పిఠాపురం గురించి పవన్ కళ్యాణ్ గారు
పిఠాపురంలో భారీ మెజార్టీతో గెలుస్తారు.
ఉమ్,
అంటే ఎంత మెజార్టీ అని చెప్పలేం కానీ కంపల్సరీ గెలుస్తారు. పవన్ కళ్యాణ్ గారు అయితే కంపల్సరీ ఈసారి గట్టిగా గెలుస్తాడు అనేది పక్క.
ఉమ్. అంటే అసెంబ్లీలో అడుగు పెడతాడు ఈసారి.
కంపల్సరీ పెడతాడు, కంపల్సరీ పెడతాడు.
అంటే జనసేనకి 21 స్థానాలకు ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందంటారు?
అది ఒక 13 to 14 seats వస్తాయి మా ఎక్స్పెక్టేషన్.
ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే అంటే ఏమన్నా మినిస్టరు అలాంటిది ఏమన్నా మీరు ఆశిస్తున్నారా? అంటే ఏం చేస్తే బాగుంటుంది పవన్ కళ్యాణ్ గారు?
పవన్ కళ్యాణ్ గారు కంపల్సరీ మినిస్ట్రీ ఇస్తారు ఈసారి.
అంటే హోమ్ మినిస్టరా లేదా అంటే ఏది ఏ ఏ దేనికి బాగా పవన్ కళ్యాణ్ గారు సెట్ అవుతారంటారు?
హోమ్ మినిస్టర్ అని కాదు కానీ కొంచెం పవన్ కళ్యాణ్ అగ్రెసివ్గా ఉంటారు కాబట్టి మంచి శాఖ ఇవ్వచ్చని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ఉమ్,
ఏది ఇస్తారనేది ఇంకా చంద్రబాబు గారి ఇష్టం, ఆ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళిద్దరూ మాట్లాడుకొని డిస్కస్ చేసుకుంటారు.
ఉమ్,
కానీ
ఉమ్. అంటే ఇప్పుడు నెక్స్ట్ 5 ఇయర్స్లో ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే ఎలాంటి డెవలప్మెంట్ చూస్తారంటారు?
నా ఉద్దేశంలో డెవలప్మెంట్ అనేది వీలైనంత వరకు డెవలప్మెంట్ చేసేదానికి ఆయన ఇప్పటికిప్పుడైతే అవ్వదు, 5 yearsలో అవుతుందని నేను చెప్పలేను.
ఉమ్, ఉమ్,
ఉన్నవి అక్కడక్కడ మొత్తం చూసుకొని అన్నీ సరిపోతాయి టైం అంతా.
ఉమ్,
కాకపోతే ఏంటంటే ఒక సామాన్యుడికి మంచి నమ్మకంగా అయితే ఒక సామాన్యుడు ధైర్యంగా తిరగలడు.
అంటే గతంలో వైసీపీ అనేది ఏంటంటే మేనిఫెస్టో ఇస్తాడు కానీ అమలు చేయడు. ఈసారైనా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో అమలు చేస్తారని నమ్మకం ఉందా?
మేనిఫెస్టో అమలు చేయాలంటే మనకు తెలుసు ఇప్పుడు ప్రస్తుతం జగన్ గారు జీతాలు ఎలా ఇస్తున్నారు, సచివాలయాలు తాకట్లు పెట్టి అవి పెట్టి, అంటే ఆయన సొంత జేబులో డబ్బులు తీస్తున్నారని అనట్లేదు, అదే ప్రభుత్వ సొమ్ముని తాకట్టు పెట్టి ఇచ్చే సిచ్యువేషన్లో ఉంది ప్రస్తుతం ఏపీ పరిస్థితి ఎలా ఉందో మీ అందరూ డైలీ చూస్తూనే ఉన్నారు కాబట్టి ఉండొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అంటే అది వనరులు ఎలా సంపాదించాలి, సమకూర్చుకోవాలో చంద్రబాబు బాగా తెలుసు. ఒక ఎక్స్పీరియన్స్ ఉంది, ఒక విజన్ ఉంది కాబట్టి, నాయకుడు కాబట్టి కంపల్సరీ డెవలప్మెంట్ అనేది ఒక నెక్స్ట్ 10 years compulsory Chandrababu గారే వస్తారు కాబట్టి.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు వైసీపీ తరపున అది జనసేన తరపు నుంచి అల్లు అర్జున్ గారు ప్రచారానికి రాలేదు. వైసీపీ తరపు నుంచి నంద్యాల మన శిల్ప రవి గారికి గెలిపించండి అని చెప్పారు. కొంచెం ఇది వాళ్ళ కుటుంబంలో కొంచెం కాంట్రవర్సీ అయింది. దాని గురించి మీరు ఏమైనా చెప్తారా?
అది ఇంకా వాళ్ళ ఒపీనియన్ అండి. అది పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయలేదని కాదు, యాజ్ ఎ ఫ్రెండ్గా వచ్చి జస్ట్ ఒక సపోర్ట్ చేయమని చెప్పుంటాడేమో కానీ అట్లా అని చెప్పి గాజు గ్లాస్ ఓటేయద్దు, మీరు గాజు గ్లాస్ని ఓటించండి అది అని చెప్పట్లేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
జస్ట్ వాళ్ళ ఫ్రెండ్ ఏదో అడుగుంటాడు, జస్ట్ ఒకసారి వచ్చి ఉంటాడు ప్రచారానికి.
అంటే రీసెంట్‌గా నాగబాబు గారు ఒక ట్విట్టర్‌లో ఒక మెసేజ్ పెట్టారు. మావాడైనా వేరే వాళ్ళకి సపోర్ట్ చేస్తే పరాయి వాడే అన్నట్టు, మావాడు కాదన్నట్టు ఒక మెసేజ్ పెట్టారు. దాని గురించి ఏం చెప్తారు మరి ఆ మెసేజ్ గురించి?
ఇవన్నీ ఫ్యామిలీలో చిన్న చిన్న ఇష్యూస్ అండి. ఇవన్నీ అసలు వాళ్ళేం పెద్ద ఇష్యూస్ చేసుకోరు, ఇవన్నీ మనమే పెద్ద ఇష్యూస్ చేసుకుంటాం కాబట్టి మనకి ఇవి పెద్దగా అనిపిస్తాయి.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళకి అవి ఏం లేదు. రేపు ఫంక్షన్లో బాగా క్యాజువల్గా కలుస్తారు, క్యాజువల్గా మీట్ అవుతారు, అన్నీ బాగానే ఉంటాయి.
హ్మ్.
వాళ్ళు అందరూ ఒకే ఫ్యామిలీ, ఒకే బ్లడ్ కాబట్టి మనం దాని గురించి అంత ఆలోచించాల్సిన అవసరం లేదు.
హ్మ్. అంటే ఫైనల్‌గా ఆంధ్రప్రదేశ్‌లో మళ్ళీ ఉమ్మడి కూటమి చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలని కోరుకుంటారు.
పక్కా అవుతారు కూడా, కావాలని కాదు, పక్కా అవుతారు.
హ్మ్.
9వ తారీఖు ప్రమాణ స్వీకారం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
మీరు ఆ రోజు కావాలంటే ఆ రోజు కూడా మీరే లైవ్ తీసుకుంటారు సార్.
ఓకే అన్న. Okay. Thank you.
Okay.
Thank you.